మేము మాట్లాడాలి, మేము నోరెత్తి మాట్లాడాలంటే మేము కూడా ఓపిక పట్టినాం. చదివి వాళ్ళు సభ వాళ్ళు పెట్టుకుంటారు, సంతోషం. నాలుగు రోజులు పట్టుకొని వాళ్ళు ఎంబటి వచ్చేటోడు ఎవడన్నా ఉన్నాడా, పోయేదా? ఎంతసేపు ఆ పేమెంట్లు ఇచ్చి చందాలు వసూలు చేసిన బాపతి వేల కోట్లు ఉన్నాయి. నియోజకవర్గానికి ఒక కోటి రెండు కోట్లు పంపి ప్రజలను తరలించకపోయడానికి అది పెట్టింది తప్ప మేము రెండు రోజులు ఉంటుంది, ఎల్లుండికి వెళ్ళి మిమ్మల్ని పట్టించుకుంటాడు కూడా ఎవడు ఉండడని మా జాగాలో మేము ఉన్నాం. కానీ నోటికి వచ్చినట్టు విచ్చలవిడిగా మాట్లాడుతుంటే మేము నిన్న చెప్పినాం, ఇవాళ కూడా చెప్తున్నాం, జిల్లా ప్రజలని విధ్వంసంతో పదేళ్ళు విధ్వంసం చేసిండ్రు, వెయ్యేళ్ళ విధ్వంసం అది. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన పాపాలు కళ్ళకు అద్దినట్టు మాకు అవుపడుతున్నాయి. మర్చిపోయిన అనుకోని మీరు ఇట్లేమైనా ఆలోచనలో ఉండి చలో వరంగల్, చలో వరంగల్ ఎక్కడనే సభ పెట్టింది ఎక్కడను, ఎన్ని జిల్లాలు చేసినావు, ఏం చేసినావు అనేది కూడా నీకు సోయలేదు. చలో వరంగల్ సభ వరంగల్ ఉన్నదా? హనుమకొండ జిల్లా అది. చలో వరంగల్ అని పెట్టుకొని తిరిగి సొక్కి సోయి లేకుండా ఇష్టానుసారంగా దొంగలు తిరిగి సంపాదించిన డబ్బుని ఎగజల్లుకుంటా మళ్ళా ప్రజలను మాయమాటలు చెప్పి మోసం చేయడానికి దుకాణం పెట్టుకున్నావు. మీ యొక్క ఎగ్జిస్టెన్స్ కాపాడుకోవటానికి ఇది ఒక దుకాణం ఇది, అంతేగాని మీరు ఏం చేసిందని చెప్పి ఒక నేను అడిగితే చెప్పండి. ఇవాళ ముక్కుసూటిగా వరంగల్ జిల్లా ప్రజలకు మీరు ఏం చేసిండ్రో జవాబు చెప్పండి. అది చెప్పకుండా కాంగ్రెస్ విమర్శిస్తే మీకు నాలుగు ఏదో సింపతి వస్తుంది అనుకోను, ఆ తెలంగాణ యాసల భాషలో మాట్లాడితే ఇంకేదో సింపతి వస్తుంది అనుకోను, ప్రజలట ఈయన వీళ్ళు నాన్నల కోసం ఎదురు చూస్తాడట. ఏం చేసిందని చెప్పి జిల్లాకి ఎదురు చూస్తారో చెప్పు, జిల్లాకి ఏం చేసిందని ఎదురు వీళ్ళు వీళ్ళే బయట వాళ్ళు ఎవరు చెప్పరు దీనికి. ఇంకేమైనా ఉంటే నలుగురు కిరాయిని మాట్లాడుకొని ఆ ఫోటోలు వీడియోలు తీసి మార్ఫింగ్ చేయటం పెట్టేయటం. మేము చెప్తున్నాం ఇలా వరంగల్ జిల్లాకు మీరు పదేళ్లలో చేయలేంది ఈ పదహారు నెలలలో మేము చేయగలిగినామని గర్వంగా చెప్పుకోగలుగుతాం. చర్చకు దిక్కడైనా సిద్ధమని చెప్పినాం. మీరు కనుక మీ పని మీరు చేసుకోండి, మా దగ్గర మీరు ఒక ఒక మాట మాట్లాడితే వంద చూపించగలుగుతాం. మీరేదో వస్తాంది పోతాంది చేస్తాను, ఇగో మావాడు వస్తే లేవాడు, వస్తే లేవాడు, పోతే లేవాడు అనుకుంటా కూర్చొని ఏదో చెప్పాలని చూసుకొని మమ్మల్ని తిట్టుకుంటా పబ్బం గడుపుకోవాలంటే ఈడ పడటానికి ఎవ్వరు లేరు. వరంగల్ జిల్లా ప్రజలు మీరు చేసిన ఘోరాలు నేరాలని కానీ మీరు చేసి సృష్టించినటువంటి విధ్వంసాన్ని ఇంకా మర్చిపోలే. ఆరు జిల్లాలుగా చేసి ఎంత విధ్వంసం సృష్టించారో అది మర్చిపోలే. అందుకే నేను నిన్నేమన్నా వరంగల్ జిల్లా ప్రజలారా ఆ సభను బహిష్కరించండి అని నిన్న చెప్పినా ఇవాళ కూడా చెప్తున్నా. మళ్ళా ఆ సభని మనకు వీళ్ళు చేసిన తీరని అన్యాయం. అందుకే ఏం చేసిండు, భయానికి మళ్ళా ఇక్కడ ఏది మొదలైనా వరంగల్ నుంచే మొదలైతే ఉద్దేశంతో మళ్ళా తీసుకుపోయి అక్కడ పెట్టినారు సభని. ఇక్కడ వరంగల్ జిల్లా కాదు, పూర్వ కరీంనగర్ జిల్లా, ఇప్పుడు హనుమకొండ జిల్లా. కాబట్టి మళ్ళీ ఒకసారి సూచన చేస్తున్నా, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చేయాలంటే వరంగల్ జిల్లా ప్రజలకు సభలో ఏం చేసినాం, ఏం చెప్పుకోదలుచుకున్నారు మీరు చెప్పుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. నోటికి వచ్చినట్టు విమర్శలు చేసుకుంటా కూర్చుంటే ఈడ ఎవరు చేతులు ముడుచుకుని కూర్చునేటోళ్ళు లేరు. మీరు చేతలలో నోటితో చెప్తారు కావచ్చు, కానీ మేము చేతలలో చేస్తాం. అది మీరు కనుక అదేవిధంగా మీ బిహేవియర్ మార్చుకోకపోతే, మీ పద్ధతి మార్చుకోకపోతే.